డెబ్భై రెండు యక్ష ప్రశ్నలు, వాటికి ధర్మరాజు ఇచ్చిన జవాబులు. ఒకటి, సూర్యుడిని ఉదయింపచేయువారు ఎవరు? బ్రహ్మ. రెండు, సూర్యుని చుట్టూ తిరుగువారెవరు? దేవతలు. మూడు, సూర్యుని అస్తమింపజేయునది ఏది? ధర్మం. నాలుగు, సూర్యుడు దేని ఆధారంగా నిలిచియున్నాడు? సత్యం. ఐదు, మానవుడు దేని వలన స్తోత్రియుడగును? వేదం. ఆరు, దేని వలన మహత్తును పొందును? తపస్సు. ఏడు, మానవునికి సహాయపడునది ఏది? ధైర్యం. ఎనిమిది, మానవుడు దేని వలన బుద్ధిమంతుడగును? పెద్దలను సేవించుట వలన. తొమ్మిది, మానవుడు మానవత్వముని ఎట్లు పొందును? అధ్యయనము వలన. పది, మానవునికి సాధుత్వాలు ఎట్లు సంభవిస్తాయి? తపస్సు వలన. సాధుభావము శిష్టాచార భ్రష్టత వల్ల ఆ సాధుభావము సంభవించును. పదకొండు, మానవుడు మనుష్యుడెట్లు అవుతాడు? మృత్యు మృత్యు భయము వలన. పన్నెండు, జీవస్మృతుడెవరు? దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు పెట్టకుండా తినువాడు. పదమూడు, భూమి కంటే భారమైనది ఏది? జనని. పద్నాలుగు, ఆకాశం కంటే పొడవైనది ఏది? తండ్రి. పదిహేను, గాలి కంటే వేగమైనది ఏది? మనస్సు. పదహారు, మానవునికి సజ్జనత్వం ఎలా వస్తుంది? ఇతరుల తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనసుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల కూడా ఆ మాటలు మాట్లాడకుండా ఎవడు ఉంటాడో అట్టి వానికి సజ్జనత్వం వస్తుంది. పదిహేడు, తృణం కంటే దట్టమైనది ఏది? చింత. పద్దెని పద్దెనిమిది, నిద్రలో కూడా కన్ను మూయనిది ఏది? చేప. పంతొమ్మిది, రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? అస్త్రవిద్యచే. ఇరవై, రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా కలుగుతుంది? యజ్ఞం చేయుట వలన. ఇరవై ఒకటి, జన్మించి ప్రాణం లేనిది గుడ్డు. ఇరవై రెండు, రూపం ఉన్న హృదయం లేనిది రాయి. ఇరవై మూడు, మానవుడికి దుర్జనత్వం ఎలా వస్తుంది? శరణు చొచ్చిన వారిని రక్షించకపోవడం వలన. ఇరవై నాలుగు, ఎల్లప్పుడూ వేగంగా గలదేది? నది. ఇరవై ఐదు, రైతుకు ఏది ముఖ్యం? వాన. ఇరవై ఆరు, బాటసారికి, రోగికి, గృహస్థునకు, చనిపోయిన వారికి బంధువులెవరు?
సార్థం, వైద్యుడు, శీలపతి, అనుకూలవతి అయిన భార్య, సుకర్మ వరుసగా బంధువులు. ఇరవై ఏడు ధర్మానికి ఆధారమేది? దయాదాక్షిణ్యం. ఇరవై ఎనిమిది కీర్తికి ఆశ్రయమేది? దానం. ఇరవై తొమ్మిది దేవలోకానికి దారి ఏది? సత్యం. ముప్పై సుఖానికి ఆధారం ఏది? శీలం. ముప్పై ఒకటి మనిషికి దైవిక బంధువులెవరు? భార్య, భర్త. ముప్పై రెండు మనిషికి ఆత్మ ఎవరు? కుమారుడు. ముప్పై మూడు మానవునకు జీవనాధారమేది? మేఘం. ముప్పై నాలుగు మనిషికి దేనివల్ల సంతసించును? దానం. ముప్పై ఐదు లాభాల్లో గొప్పది ఏది? ఆరోగ్యం. ముప్పై ఆరు సుఖాల్లో గొప్పది ఏది? సంతోషం. ముప్పై ఏడు ధర్మాల్లో ఉత్తమమైనది ఏది? అహింస. ముప్పై ఎనిమిది దేనిని నిగ్రహిస్తే సంతోషం కలుగుతుంది? మనస్సు. ముప్పై తొమ్మిది ఎవరితో సంధి శిథిలమవదు? సజ్జనులతో. నలభై ఎల్లప్పుడూ తృప్తిగా పడియుండు నదేది? యాగకర్మ. నలభై ఒకటి లోకానికి దిక్కు ఎవరు? సత్పురుషులు. నలభై రెండు ఎన్నో రకాల వేనియందు ఉద్భవిస్తాయి? భూమి ఆకాశములందు. నలభై మూడు లోకాన్ని కప్పి ఉన్నది ఏది? అజ్ఞానము. నలభై నాలుగు శ్రాద్ధ విధికి సమయమేది? బ్రాహ్మణుడు వచ్చినప్పుడు. నలభై ఐదు మనిషి దేనిని విడిచి సృజనాధరణీయుడు, శోకరహితుడు, ధనవంతుడు, సుఖవంతుడు అగును? వరుసగా గర్వం, క్రోధం, లోభం, తృష్ణ వడచినచో. నలభై ఆరు తపస్సు అంటే ఏమిటి? తన పృచ్ఛీకుల ధర్మం ఆచరించటం. నలభై ఏడు క్షమ అంటే ఏమిటి? ద్వంద్వాలు సహించటం. నలభై ఎనిమిది సిగ్గు అంటే ఏమిటి? చేయరాని పనులంటే జడవటం. నలభై తొమ్మిది సర్వధనియాసదగు వాడెవడు? ప్రియాప్రియాలను సుఖదుఖాలను సమానంగా ఉంచువాడు. యాభై జ్ఞానం అంటే ఏమిటి? మంచి చెడ్డల్ని గుర్తించగలగటం. యాభై ఒకటి దయ అంటే ఏమిటి? ప్రాణులన్నిటి యందు సుఖము కోరటము. యాభై రెండు అర్జనము అంటే ఏమిటి? సదా సమభావం కలిగి ఉండటం. యాభై మూడు సోమరితనం అంటే ఏమిటి? ధర్మకార్యములు చేయకుండుట. యాభై నాలుగు దుఃఖం అంటే ఏమిటి? అజ్ఞానం కలిగి ఉండటం. యాభై ఐదు ధైర్యం అంటే ఏమిటి? ఇంద్రియ విగ్రహం. యాభై ఆరు స్నానం అంటే ఏమిటి? మనస్సులో మాలిన్యం లేకుండా చేసుకోవటం. యాభై ఏడు దానం అంటే ఏమిటి? సమస్త ప్రాణుల్ని రక్షించటం. యాభై ఎనిమిది పండితుడెవరు? ధర్మం తెలిసినవాడు. యాభై తొమ్మిది మూర్ఖుడెవడు? ధర్మం తెలియక అడ్డంగా వాదించేవాడు. అరవై ఏది కాయం? సంసారానికి కారణమైంది. అరవై ఒకటి అహంకారం అంటే ఏమిటి? అజ్ఞానం. అరవై రెండు డంభం అంటే ఏమిటి? తన గొప్ప తానే చెప్పుకోవటం.
అరవై మూడు ధర్మార్థ కామ ఎక్కడ కలియును? తన భార్యలో, తన భర్తలో. అరవై నాలుగు నరకం అనుభవించే వారెవరు? ఆశ పెట్టి దానం ఇవ్వనివాడు, వేదాల్ని, ధర్మశాస్త్రాల్ని, దేవతల్ని, పితృదేవతల్ని ద్వేషించేవాడు, దానం చెయ్యనివాడు. అరవై ఐదు బ్రాహ్మణత్వం ఇచ్చేది ఏది? ప్రవర్తన మాత్రమే. అరవై ఆరు మంచిగా మాట్లాడేవాడికి ఏమి దొరుకుతుంది? మైత్రి. అరవై ఏడు ఆలోచించి పనిచేసేవాడు ఏమవుతాడు? అందరి ప్రశంసలు పొంది గొప్పవాడవుతాడు. అరవై ఎనిమిది ఎక్కువ మంది మిత్రులు ఉన్నవాడు ఏమవుతాడు? సుఖపడతాడు. అరవై తొమ్మిది ఎవడు సంతోషంగా ఉంటాడు? అప్పు లేనివాడు, తనకున్న దానిలో తిని తృప్తి చెందేవాడు. డెబ్బై ఏది ఆశ్చర్యం? ప్రాణులు ప్రతిరోజు మరణిస్తూ ఉండటం చూస్తూ మనిషి తానే శాశ్వతంగా ఈ భూమి మీద ఉండిపోతాననుకోవటం. డెబ్భై ఒకటి లోకంలో అందరికన్నా ధనవంతుడెవరు? ప్రియము, అప్రియము, సుఖము, దుఃఖము మొదలైన వాటిని సమంగా చూసేవాడు. డెబ్భై రెండు స్థితప్రజ్ఞుడని ఎవరిని అంటారు? నిందాస్తుతులందు, శీతోష్ణాదులందు, కలిమిలేములందు, సుఖదుఖాలయందు సముడై లభించిన దానిలో సంతృప్తుడై ఉన్నవాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ.